కొన్ని రోజుల క్రితం నేనైతే ఒక వీడియో పెడితే పోలీసులు పట్టుకున్నారు మా ఫ్రెండ్ని పంపించేశారని పెడితే, ఎందుకు పోలీసులు పట్టుకుంటారు అక్క అని చెప్పి అయితే కొంతమంది అయితే కామెంట్ పెట్టారు. నేనైతే చెప్తాను, ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ సామానం చూశారు కదా, ఈ సామానం అన్నీ కూడా మా ఫ్రెండ్ అయ్యండి. తనకైతే అకామా లేదు. అకామా లేకపోవడం వల్ల పోలీసులు అయితే పట్టుకొని తనైతే ఒక వారం రోజులు పది రోజులు అయితే స్టేషన్లో ఉంచి ఇంటికైతే ఫింగర్లు వేసి పంపించేశారు. అంటే మళ్ళీ కువైట్కి రావడానికి లేకుండా, ఫింగర్లు అంటే కువైట్కి రాకుండా పది ఏళ్ళు కూడా పెట్టేసి అయితే ఇంటికి పంపించేస్తారు. మళ్ళీ కువైట్కి రావడానికి అయితే ఉండదు. ఎందుకంటే మళ్ళీ వచ్చేటప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మళ్ళీ ఏళ్ళు అన్నీ ముద్ర వేసి చూస్తారు, మీరు ఫింగర్లు పని అని చెప్పి అయితే వెనక్కి పంపించేస్తారు. దాని గురించి రావడానికి ఉండదని చెప్పి పంపించేశారు. అంటే పోలీసులు పట్టుకున్నారు అంటే వీళ్ళు ఎంత పెద్ద నేరం ఏందని చేశారా అని మీరు అనుకోవచ్చు. నేరం అయితే కాదు. అంటే కువైట్ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా కువైట్ ఇంట్లో పని చేసుకోవడానికే వస్తారు. కాకపోతే ఒక్కొక్క ఇల్లు ఎలా ఉంటుందో తెలియదు, వీసా తీసిన వాళ్ళకి కూడా తెలియదు. ఆ ఇంట్లో బాగోపోయినా వాళ్ళ ఇంటికి పంపించకపోయినా ఇబ్బంది పెట్టేసినా వాళ్ళు మేము ఇంటికి వెళ్ళిపోతానన్నా పంపించరు. ఒక్కొక్కరు అయితే చాలా ఇబ్బంది పెడతారు, చాలా టార్చర్ పెడతారు, తిన్నెవరు పడుకోనివ్వరు. అంత టార్చర్గా ఉన్నప్పుడు ఇంకా ఏం చేయాలో తెలియక అప్పుడు ఇంట్లో ఉండి అయితే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బయట ఇంట్లో ఉండి అయితే వచ్చేస్తారు బయటికి. వచ్చేసి వాళ్ళ దగ్గర ఉండడం జరుగుతుంది. అప్పుడు వీళ్ళ దగ్గర మనం కువైట్లో అడుగు పెట్టిన వెంటనే పాస్పోర్ట్ అయితే కువైట్ వాళ్ళు తీసేసుకుంటారు, మన చేతికైతే ఇవ్వరు, ఇలా వెళ్ళిపోతారని చెప్పి. అయితే వాళ్ళకి చెప్పా చేయకుండా మేము బయటికి వెళ్ళిపోవడం వల్ల, చాలామంది అలా వెళ్ళిపోవడం వల్ల అయితే పాస్పోర్ట్ అనేది మన దగ్గర ఉండదు. కాబట్టి వాళ్ళు మామూలుగా ఇంకా అక్కమ్మ లేని వాళ్ళతో సమానం, ఇంకా అక్కమ్మ ఉండదన్నమాట. అక్కమ్మ వండుకుంటే ఇంకెన్నాళ్ళు చేసుకుంటాం, అన్నాళ్ళు చేసుకొని కువైట్లో ఇంకెప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు అప్పుడు ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ వాళ్ళు వీళ్ళకి అక్కమ్మ లేదని చెప్పి అయితే వాళ్ళు రాసుకొని వాళ్ళు కూడా ఫింగర్లు వేసి ఇంటికి పంపిస్తారు. కాకపోతే ఆఫీస్కి వెళ్ళేదాకా మనకి టైం లేకుండా, ఆఫీస్కి వెళ్ళేదాకా కూడా ఉండకుండా మనం కనుక ఎప్పుడైనా పోలీసులకు దొరికితే కనుక వీళ్ళకి అకమ ఉందా లేదా అని చూస్తారు. అకమ లేకపోతే కంపల్సరీ వాళ్ళు పోలీసులు అనేది జైల్లో అప్పచెప్పేస్తారు. అప్పచెప్పేసి వాళ్ళని అయితే ఇంటికి పంపించడం జరుగుతుంది. అంతేగాని ఏదో పెద్ద నేరం చేసి అయితే కాదు. తనని చూశారు కదా, తన సామానం అన్నీ కూడా తన సామానం అన్నీ కూడా ఇవన్నీ ఫ్లాట్గా లైన్కి ఒక నెల రెంట్ అయితే కట్టలేదు, ఒక నెల ఎంతో కట్టలేదంట. కట్టగా ఆ రూమ్లో సామాను ఉంచి ఉంచి వాళ్ళ సామాను ఒక్కటి కూడా వాళ్ళు పట్టుకెళ్ళలేదు. వాళ్ళ సామాను అన్నీ వాళ్ళు కొనుక్కుంటారు కదా, ఏదో ఇంటికి పంపించుకోవడానికో లేదంటే ఇంటికాడ నుండి బట్టలు మంచి మంచి రప్పించుకొని ఇక్కడ వేసుకోవడానికో, ఇక్కడ ఉన్నప్పుడు కొనుక్కొని ఇంటికి పంపించుకోవడానికి, అవన్నీ కూడా అందులో ఏమి ఉంటాయో తెలియదు. పోలీసులు పట్టుకున్నారు అంటే వాళ్ళు చెప్పా చేయకుండా ఇంకా రూమ్కి కూడా తీసుకెళ్ళరు. ఇంటికి డైరెక్ట్గా ఏ రోడ్డు మీదకు మనం పనికి వెళ్ళినప్పుడు లేదంటే ఎక్కడికైనా ఏ కొట్టుకు వెళ్ళినప్పుడు కంపల్సరీ పట్టుకున్నారంటే ఇంకా అటు నుండి అటే తీసుకెళ్ళిపోతారు. మనకి రూమ్కి వచ్చే ఛాన్స్ కూడా ఉండదు.
దానివల్ల ఆ సామాను అన్నీ అయితే అలాగే ఉన్నాయి. ఆ సామాను ఇంకా ఫ్లాట్గా లైన్ అయితే నువ్వు డబ్బులు పంపిస్తేనే నీకు పార్సిల్ నీకు ఎవరికైనా ఇమ్మంటే వాళ్ళకి ఇస్తానని చెప్పి సాయ ఫ్లాట్గా ఆయన అంటున్నాడు. ఆవిడ మాత్రం డబ్బులు తన ఇంటికి వెళ్ళిందంటే పరిస్థితి మీకే తెలుస్తుంది కదా ఎలా ఉంటుంది అన్నది. ఎక్కడున్నప్పుడే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికాడ ఒక వెయ్యి రెండు వేలు ఉంటాయి, కానీ ఇక్కడికి తను అయితే ఎనభై వేలు ఎంత ఎనభై వేలు కాదు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయితే పంపాలి. ఇంటికాడ నుంచి ఇక్కడికి ఇంకెలా పంపుతాం, సామాను పోతే పోనీ అని చెప్పి తనైతే తన దగ్గర ఇబ్బందిగా ఉండి డబ్బులు పంపక ఆ సామాను అయితే ఆ ఫ్లాట్ గల ఆయన అయితే ఆ సామాను అన్నీ కూడా నువ్వు డబ్బులు పంపిస్తేనే పంపిస్తాను, లేదంటే నేను అన్నీ పాడేస్తాను అని చెప్తున్నారు. తనైతే ఇంకా అయితే ఇంకేం చేసుకుంటా చేసుకోండి, నా దగ్గర అయితే ఒక రూపాయి లేదని అయితే తను ఇంకా చెప్పేసింది. ఇప్పుడు దాకా కూడా నేను పంపిస్తాను, నా సామాను అలా ఉంచండి అని చెప్పింది. తన దగ్గరికి ఇంటికి వెళ్ళాక చాలా ఇబ్బందిగా ఉంది తనకి, చాలా డబ్బులు ఇబ్బంది వల్ల నేను పంపించలేనండి, మీకు ఏమైనా అభిమానం ఉంటే నా సామాను నాకు పంపించండి అని చెప్పి అంటుంది. పంపించడం అంటే ఎలా పంపిస్తారంటే పార్సిల్ వేస్తారు కదండి, ఇక్కడ నుంచి ఇండియాకి పార్సిల్ వేస్తారు కదా, ఇక్కడ వాళ్ళ అక్కలు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు పంపిస్తారు, పార్సిల్ వేస్తారు. నా దగ్గర అయితే మీకు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఏమైనా అభిమానం ఉంటే నా సామాను నాకు ఇవ్వండి అంటే ఫ్లాట్ గల ఆయనేమో నాకు కుదరదు, నా డబ్బులు నాకు ఇచ్చి నువ్వు పట్టుకెళ్ళని చెప్పి ఆయన అంటున్నాడు. ఆ సామానం అయితే ఎక్కువ కాకుండా అలా ఉన్నాయి. బయట పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. అందుకని అకామా ఉండాలి కంపల్సరీ. అకామా లేని వాళ్ళ పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. అకామా ఉందనుకోండి, మన పోలీసులు పట్టుకున్నా సరే మన బాబాతో మాట్లాడిస్తే వదిలేస్తారు. తర్వాత నెక్స్ట్ మనం ఎప్పుడు ఇంటికి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేనైతే పూర్తిగా మీకు క్లారిటీగా అకామా ఏంటి, వీసా ఏంటి, ఎలా ఏంటి అన్నది నేను ప్రతిదీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఓకే అండి, బాయ్ అండి.